Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటో స్టాకు, అలాగే నాసిక్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక్కడ చూసుకుంటేనా అతి భారీగా అయితే దిగుమతి అయితే చాలా భారీగా అయితే తగ్గిపోయింది. ఎందుకంటే వానలు అయితే కంటిన్యూ పడుతున్నాయి. ఇక మొలకలచెరువు మార్కెట్ కానీ, అంగళ్ళు మార్కెట్ కానీ, టమాటా మార్కెట్ కానీ అర్ధరాత్రి నుంచి వాన అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది. ఇప్పుడు కూడా అయితే వాన అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది. ఇక అనంతపురం టోటల్ స్టాక్ చూసుకుంటేనా 20 15 కేజీల బాక్సులు 20,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 20,000 boxes in Anantapuram stock. ఇక నాసిక్ టమాటా ధరలు చూసుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹50 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to 350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 350 నుంచి 450 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹350 to ₹450 Nashik tomato first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.